భారీ వర్షాల కారణంగా ప్రపంచంలోని ఎందరో వరదల్లో ప్రాణాలు పోతున్న సంఘటనలు మీడియా, ప్రింట్ మీడియా, సోషల్ మీడియాలో వస్తున్న వరుస కథనాలు. ఇటీవల కేరళ రాష్ట్రంలోని వాయనాడ్ జిల్లాలోని పలు ప్రాంతాలలో కొండ చర్యలు విరిగిపడిన వాటి కింద వందల సంఖ్యలో ప్రాణాలు కోల్పోయారు. వారిని రక్షించడానికి సైనికులు, స్వచ్ఛంద సంస్థలు, ఆర్ఎస్ఎస్ లాంటి స్వచ్ఛంద సంస్థలు చనిపోయిన వారితో పాటు వరదల్లో చిక్కుకున్న ఎందరివో ప్రాణాలు కాపాడుతున్న సంఘ పరిస్థితి కనిపిస్తుంది. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో రాత్రంతా హోరున కురుస్తున్న వర్షాలకు కొండ చర్యలు మెత్తబడి బురదమయంగా మారి రెండు ఊర్లను పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన సంఘటన దేశ ప్రజలను దిగ్భ్రాంతికి గురిచేసింది. కాశీ పుణ్యక్షేత్రంలోనూ ఇండ్లు కూలిన సంఘటనలో ఎనిమిది మంది ప్రాణాలతో పాటు ఓ పోలీస్ కానిస్టేబుల్ ఉన్నట్లు వార్తల ద్వారా తెలుస్తుంది. దేశ రాజధాని ఢిల్లీ నగరంలో కరోల్ బాగ్, రాజేంద్ర నగర్ ప్రాంతంలోని ఐఏఎస్ కోచింగ్ సెంటర్లలో సెల్లార్లలో దేశ క్లాసులు చదువు చదివిపిస్తున్న సంఘటన వెలుగులోకి వచ్చింది. వరద నీరు సెల్లార్లోకి చేరి ఆ సెల్లార్లో క్లాసుల్లో ఉన్న విద్యార్థులు మునిగిన సంఘటనలో సివిల్స్ చదువుతున్న ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. దేశ రాజధానిలో అది సెల్లార్లో ఐఏఎస్ తరగతులు నిర్వహించడం ఇప్పుడు municipal corporation Delhi fire safety వారితో పాటు కోర్టు దృష్టిని ఆకర్షించింది. చట్టాలను అతిక్రమించి నిర్వహిస్తున్న కోచింగ్ సెంటర్ల మీద పర్యవేక్షణ లేకపోవడం మూలాన పుట్టగొడుగుల్లా రాజేంద్రనగర్ లాంటి ఢిల్లీ ప్రాంతంలో, అదేవిధంగా హైదరాబాద్ నగరంలో కూడా విద్యా వ్యాపారం నిరాటంకంగా సాగుతుందని తెలుస్తుంది. ప్రజల ప్రాణాలు పోతే మాకేంటి అన్న చందంగా ఢిల్లీ అధికారుల తీరు. డబ్బులు డబ్బులు వస్తే చాలన్నట్లు కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు నిబంధనలు అన్నీ గాలికొదిలి ఐఏఎస్ కోచింగ్ ఇస్తున్న సెంటర్లు కోకొల్లలు. ప్రాణాలు పోయిన కుటుంబాలు బాధపడాలి అనే విధంగా మారింది. దేశంలోని విద్యా సంస్థలు, కోచింగ్ సెంటర్ల మీద ప్రభుత్వ అధికారుల నిఘా, పర్యవేక్షణ లేకపోవడం వల్ల ప్రాణాలతో భారీ మూల్యం చెల్లించుకుంటున్న దేశ ప్రజలు. దేశానికి మెరికల్ లాంటి విద్యార్థుల అవసరం ఉంది. ఇలాంటి సంఘటనలో వారు దేశానికి ఉపయోగపడక ముందే అనంతలోకాలకు వెళ్ళిపోవడం బాధాకరం, శోచనీయం. విద్యార్థులు సుప్రీంకోర్టు న్యాయమూర్తికి రాసిన లేఖ ఇప్పుడు చర్చనీయాంశంగా మారడం విషాదకరం. పిల్లలకేమో శిక్షణగా, తల్లిదండ్రులకేమో శిక్షగా మారిందంటున్న విశ్లేషకులు. ప్రధాన నగరాలలో విద్యా సంస్థలు, కోచింగ్ సెంటర్ల మీద కనీస దృష్టి సారించాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధులది, మంత్రులది, సంబంధిత శాఖలలో ఉన్న అధికారులదని అంటున్నారు. ఈ విషయం సోషల్ మీడియా ద్వారా ప్రపంచానికి తెలియడంతో కనీస ప్రయత్నాలు ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా చూడవచ్చంటున్న విద్యావేత్తలు, సామాజికవేత్తలు.
సంవత్సరానికి లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్న కోచింగ్ సెంటర్లు వసతుల విషయంలో కొసరు కొసరుగా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. బాత్రూమ్లు కానీ, వెంటిలేషన్ కానీ, ఫ్యాన్లు కానీ, కుర్చీలు కానీ ఇలాంటివి భద్రతా పరంగా ఏర్పాట్లలో కూడా లోపాలు ఉన్నట్లుగా గుర్తించినటువంటి విషయము విద్యార్థులు సుప్రీంకోర్టు న్యాయమూర్తికి లేఖ రాసినటువంటి విషయంతో బయటపడింది. అదేవిధంగా మున్సిపాలిటీ కానీ, ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ కానీ కోచింగ్ సెంటర్లకు పర్మిషన్లు ఇస్తున్నటువంటి వారు ఇవన్నీ కూడా చెక్ చేయనందువల్ల ఇలాంటి లోపాల వల్ల ప్రాణాలు పోతున్నటువంటి పరిస్థితి నగరాలలో కనిపిస్తుంది. ప్రత్యేకించి కోచింగ్ సెంటర్లు వాళ్ళు కట్టే ఫీజు మీదనే వారి దృష్టి ఉంటుందని, మిగతా వాటి మీద వాళ్ళకు సంబంధం లేనట్టుగా వ్యవహరించటం వల్లనే ఈరోజు ఢిల్లీ నగరంలో జరిగినటువంటి సంఘటనతో యావత్ దేశం ఆశ్చర్యపోయింది. హైదరాబాద్లో కూడా పుట్టగొడుగుల్లా ఉన్న కోచింగ్ సెంటర్ల మీద నిఘా ఉండాలంటున్నారు.